Hi, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్ ఎప్పుడు. సరేనండి, ఈరోజైతే మనం అసలు సిసలైన చేపల పులుసు చేసుకుందాం. ఇప్పుడు అందరూ వేరే వేరే ఇంగ్రీడియంట్స్, అంటే మనం మారుతున్న కాలాన్ని బట్టి ఏ వంటకం చేసినా వాళ్ళకి ఇష్టమైన ఫ్లేవర్స్ వేసేసి వేరే వేరే ఇంగ్రీడియంట్స్ వాడుతూ చేస్తున్నారు. అలా కాకుండా సింపుల్గా మనం చేపల పులుసు రెడీ చేసుకుందామండి. ఈ టేస్టీ టేస్టీ చేపల పులుసు అంటే నచ్చిన వాళ్ళు అస్సలు ఎవ్వరూ ఉండరు కదండి అని నా ఒపీనియన్. ఏమంటారు ఫ్రెండ్స్? మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు చాలా సింపుల్గా అండ్ టేస్టీగా, లేట్ చేయకుండా నోరూరించే చేపల పులుసును మనం రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. నాదొక చిన్న విన్నపం ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక చేపని తీసుకున్నామండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. చూడండి, ముక్క అలా ఉండాలి మందంగా, అదే సన్నగా ఉంటే విరిగిపోతుంది. అందుకనేసి మందంగా ఉండేలా చూసుకోండి. అన్నీ ఒకటే సైజులో వస్తాయి కరెక్ట్గా చేపను కోస్తే. అది నీచువాసన రాకుండా ఉండడానికి మనం లెమన్, ఒక అరచెక్క నిమ్మరసం చేప ముక్కల్లో వేసుకుని, అలాగే సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకుని మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకోవడం వల్ల చేప అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా కలిపేసుకుని మొత్తం ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకోండి ఫ్రెండ్స్. ఈలోపు మనం చేప కర్రీకి అవసరమైన ఆనియన్స్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. మీ ఊర్లో కూడా ఇటువంటి రెసిపీస్ని ఏ విధంగా చేస్తారో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి కంపల్సరిగా. నేనైతే ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోసు, కొత్తిమీర, కరివేపాకు ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఒక బాండీ తీసుకోండి. అల్యూమినియం పాత్రనైతే తీసుకోకండి ఫ్రెండ్స్, టేస్ట్ మారుతుంది ఫ్రెండ్స్. కంపల్సరిగా క్యాస్ట్ ఐరన్ కడాయిని కానీ ఇలా మట్టి పాత్రని కానీ తీసుకోండి. పుల్లగా ఉంటుంది, దానివలన మనకి టేస్ట్ అండ్ మారిపోతుంది ఫ్రెండ్స్. తీసుకునే కడాయిని బట్టి కూడా టేస్ట్ మారుతుంది ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ పోసుకుని ఆనియన్స్ వేయించుకోండి. ఆనియన్స్ తొందరగా వేగిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసి వేయించుకోండి ఫ్రెండ్స్, తొందరగా వేగిపోతాయి. ఇలా ఆనియన్స్ వేయించేసుకోగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటోసు, పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇవి తొందరగా వేగాలంటే మూత పెట్టి ఒక 15 or 10 minutes తర్వాత మూత చేసి చూడండి, మొత్తం మగ్గిపోయి టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం ఉడికిపోయి ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి వస్తుందో. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉడికిపోయినట్టే ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న వీటిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి అన్నీ ఒకటే సైజులో ఎలా ఉన్నాయో. ఈ చేప ముక్కలను అన్నీ కూడా మనం వేయించుకున్న ఆనియన్స్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏ వేరే ఇంగ్రీడియంట్స్ ఏమి యూజ్ చేయొద్దండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. ఇలా వేసుకున్న మన చేప ముక్కల్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. మనకి నాన్ వెజ్ అనేటప్పటికి కారం అయితే ఎక్కువే పడుతుంది, అందువలన కారం వేసుకోండి. చేప ముక్కలకి పట్టేటట్టుగా పైకి ఎత్తి బాగా కలపండి. నాకైతే మట్టి పాత్ర చాలా బరువుగా ఉందండి, అందుకనేసి నేను ఇలా నెమ్మదిగా గరిటెతోనే చేశాను. ఇంకా సరిపడా వాటర్ పోసుకుని మూత పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం బాగా కలిసే విధంగా కలుపుకోండి, అస్సలు గరిటె పెట్టొద్దు ఫ్రెండ్స్. మీకు వీలైనంత వరకు ఇలా బాండిని పైకెత్తి మాత్రమే కలుపుకోండి, ముక్క విడిపోతుంది మనం ఈ గరిటెలో అవి పెట్టి తిప్పామంటేని. ఇలా మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ మాత్రం ఉడకనివ్వండి. ఇల్లంతా గుమగుమలతో స్మెల్ వచ్చేస్తుందండి ఈ చేపల పులుసు ఉడికేలోపు. ఈలోపు మనం చింతపండుని తీసుకుందామండి, నానబెట్టుకుందాం చింతపండుని. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని వాటర్ పోసుకుని నానబెట్టండి. ఈ చింతపండు వల్లే టేస్ట్ వస్తుంది చేపల పులుసు పుల్ల పుల్లగా. చూడండి చేపలలో ఉన్న పులుసు మొత్తం ఇలా దగ్గర పడిపోవాలి. ఇలా దగ్గర పడినప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఈ చేపల పులుసులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత గుమగుమలాడుతూ ఉందో చేపల పులుసు.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మనం మళ్ళీ తిప్పుకొని, అంటే గరిటె పెట్టాం కదండి, అందుకనేసి ఇలా బాండీని పైకెత్తి మొత్తం కలిసే విధంగా ఒక్కసారి తిప్పండి ఫ్రెండ్స్. మనం ముందుగా నానబెట్టాం కదా చింతపండు, ఆ చింతపండుని గుజ్జు వేరు చేసి పులుసు మొత్తం కూడా మన చేపల కర్రీలో వేసేసుకుందాం. ఎన్నిసార్లు మనకి రసం వస్తుందో అన్నిసార్లు వేసుకుని మళ్ళీ మూత ఒక 10 మినిట్స్ మూత పెట్టి పెద్ద మంట మీద, అంటే చిన్ని మంట పెట్టకూడదు. ఇంకా మనం ఎప్పుడైతే మనం ఇది చింతపండు వేసేసామో చిన్న మంట అస్సలు పెట్టకూడదు, టేస్ట్ మారిపోతుంది. పెద్ద మంట మీద మాత్రమే చింతపండు పులుసు వేసిన వెంటనే ఒక 5 నిమిషాలు మన గ్యాస్ మీద ఉండాలి తప్ప ఎక్కువసేపు ఉంటే టేస్ట్ అయితే మారిపోతుంది ఫ్రెండ్స్. ఇలా 5 నిమిషాలు ఉడకగానే సాల్ట్, మన రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో ఏ విధంగా చేపల పులుసు చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా రెడీ అయిన చేపల పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే లాస్ట్లో వేస్తాం, అవి ఏంటో మీరు చెప్తారా ఫ్రెండ్స్? ఏమీ లేదండి, కొత్తిమీర కరివేపాకే. ఈ కొత్తిమీర లేకపోతే ఆ చేపకి టేస్టే రాదు ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర మరియు కరివేపాకు యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే, అంతే. మన టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా అత్తమ్మ అయితే ఇలానే చాలా సింపుల్గా చేస్తుంది ఫ్రెండ్స్. మా అత్తమ్మ చేపల పులుసుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు ఫ్రెండ్స్. కంపల్సరీ మా రిలేటివ్స్ అందరూ వచ్చి అత్తమ్మ చేపల పులుసు చేయి, పెద్దమ్మ చేపల పులుసు చేయి అని తింటూ ఉంటారు ఫ్రెండ్స్. అందుకే మీతో షేర్ చేసుకున్నాను. కానీ చాలా సింపుల్గా చేస్తారు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ముక్క కూడా ఇరగకుండా ఎలా వస్తుందో. మనం పెద్ద సైజు కట్ చేసుకోవడం వల్ల అలా వస్తుంది. పులుసు కూడా ఇలా ఇదిగోండి చూడండి, పులుసు కూడా ఎంత ఇలా ఉంటే సరిపోద్ది ఫ్రెండ్స్. బాగా చిక్కగా ఉన్న చేపల పులుసు టేస్ట్ మారిపోతుంది ఫ్రెండ్స్. అస్సలు దగ్గర పడనివ్వద్దు. చేపల పులుసు అంటే పులుసులానే ఉండాలి. ఇంకా సర్వ్ చేసుకుందామా ఫ్రెండ్స్? ఇదిగోండి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే చేపల పులుసు. నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే నాకు. అందుకే లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూసి లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేనైతే ఈ టేస్టీ టేస్టీ చేపల కూరతో ఫుడ్ అయితే ఎంజాయ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. Bye friends.